Hi, hello, నమస్తే, welcome to hash tag you. నేను మీ సాయి కుమార్. మారుతి సుజుకి కార్లు దేశంలోనే మంచి డిమాండ్ ఉంది వీటికి. ప్రస్తుతం కార్ సేల్స్ విభాగంలో ఈ సంస్థ టాప్లో కొనసాగుతుంది. తక్కువ ధరలో అధిక ఫీచర్లు అందించడంలో ఈ కార్ సంస్థ చాలా పాపులారిటీని సంపాదించుకుంది. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలు ఈ సంస్థ ఉత్పత్తి చేసే కార్లను కొనుగోలు చేయడంలో చాలా ఇష్టంగా ఉంటారు. ఈ కంపెనీ నుండి విడుదలైన మారుతి గ్రాండ్ విటారాకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఈ కారు అతి తక్కువ సమయంలోనే ఎక్కువ ప్రజాదరణ పొందిన ఎస్యూవీగా నిలిచింది. ఈ కారు ఆ, ఆకర్షణీయమైన డిజైన్తో మరియు ఫీచర్లతో కలిగి ఉంది. అందువలన వినియోగదారులు ఈ కారును కొనుగోలు చేసేందుకు ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా అన్ని ప్రధాన నగరాల్లోనూ మారుతి సుజుకి నెక్సా షోరూంలో కొనుగోళ్ళు అందుబాటులో ఉందన్నమాట. ఈ కార్ ఆన్ రోడ్ ప్రైస్ ఎలా ఉంది, ఏంటి అనేది తెలుసుకుందాం. హైదరాబాద్లో Maruti Suzuki Grand Vitara top end model ఆ, ధర ఎలా ఉందంటే twenty four point five six ల్యాక్స్గా ఉంది. ఇదే మన ఆ, ముంబైలో అయితే twenty three point six five ల్యాక్స్గా ఉంది. ది- మన దేశ రాజధాని న్యూఢిల్లీలో twenty two point nine one ల్యాక్స్గా ఉంది. ఇక బెంగళూరులో చూసుకున్నట్టయితే twenty four point nine two ల్యాక్స్గా ఉంది. ఈ car hybrid petrol plus electric C N G power train లభిస్తుంది. ఈ వర్షన్లో one point five one point five litre mild hybrid, one point five one point five litre strong hybrid engine కలిగి ఉంటుంది. ఇది వరుసగా వన్ నాట్ త్రీ పిఎస్ మరియు వన్ థర్టీ సెవెన్ పిఎస్ పవర్ని ఉత్పత్తి చేస్తుంది. సిఎన్జి ఆధారిత మోడల్లో one point five litres mild hybrid petrol engine ninety three P S శక్తిని మరియు వన్ ట్వంటీ టీ ఎన్ఎం గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. కొత్త grand vitara వేరియంట్లు ఆ, బట్టి five speed manual, six speed automatic మరియు ఈసీవిటీ గ్రాండ్ బ్రేక్ ఆప్షన్ లభిస్తుంది. ఈ కార్ పెట్రోల్ వేరియంట్లు లీటర్కు ninety nineteen point three eight to twenty seven point nine seven కిలోమీటర్ల మైలేజ్ని అందిస్తాయి. ఇక సిఎన్జి సిఎన్జి వేరియంట్లు twenty six point six kilometres మైలేజ్ని ఇస్తాయి. ఆ, మీరు ఎక్కడ ట్రిప్కి వెళ్తే అక్కడ ఎక్కువ లగేజ్ని తీసుకెళ్ళడానికి కూడా వీలుగా ఉండేలాగా త్రీ సెవెంటీ త్రీ లీటర్స్ సామర్థ్యం గల బూట్ స్పేస్ని ఇచ్చారు. Nine inches touch screen system, wireless phone charging, seven inches digital driver display, sun roof వంటి ఫీచర్లు ఇందులో ఉన్నాయి. ఆ, ఇందులో చూసుకుంటే సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఆ, ఇంకా చెప్పాలంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాస్ ఉన్నాయి. కొత్తగా మారుతి సుజుకి grand vitara అత్యధిక డిజైన్లు కలిగి ఉంది. ఆకర్షణీయమైన కలర్స్లో కూడా ఇది లభిస్తుంది అనమాట. ఈ కా- ఈ కారులో ఐదుగురు ఆ, చాలా కంఫర్టబుల్గా కూర్చొని ప్రయాణించే విధంగా లాంగ్ జర్నీస్ కూడా ఉపయోగపడేలాగా దీన్ని డిజైన్ చేశారు. అయితే ఆ, ఈ కార్ ఆన్ రోడ్ ధరలు వచ్చేసి రాష్ట్రాన్ని బట్టి మారుతూ ఉంటాయి అనమాట. ఈ వీడియోపై మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.